రా గోపాల్, ఎగురుతాయి. వదిడు ప్రేమకు పక్కకు జరుగుతుందా? పలసాగా ఏంటనే అట్టిగా పోతుంది. పగలని వచ్చి పక్కకు పోతుంది. పలసాగా ఏంటి, పలసాగా ఏంటి అని ఏడబోయా పిల్లలు అన్నీ మళ్ళీ లోపల చేయండి, లోపల మొత్తం లోపల చేయండి అన్నీ. 26 డిసెంబర్ 2024 సంవత్సరం వివిధ కేసుల్లో పట్టుబడినటువంటి నిషేధిత మద్యాన్ని Shri assistant excise superintendent Kurnool DTF వారి సమక్షంలో డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు Yemmiganur rural police station, Peddakadaburu police station, Yemmiganur excise station సంబంధించినటువంటి మూడు స్టేషన్లకు సంబంధించినటువంటి మద్యాన్ని రోడ్ రోలర్ సహాయంతో ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా వాటిని అన్నింటినీ క్లియర్గా ధ్వంసం చేసి మళ్ళీ వాటన్నింటినీ ఒరిజినల్గా ఆ ప్రదేశాన్ని కూడా మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. టోటల్గా మీకు వచ్చేసి ఎమ్మిగనూరు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నుంచి 76 క్రైమ్ నెంబర్లలో 1462 లీటర్ల మద్యాన్ని సుమారుగా 6.6 లక్షలు విలువ చేసేటువంటి మద్యాన్ని నశింపజేయడం జరిగింది. అట్లాగే పెద్ద కడుబూరు సంబంధించి రెండు మద్యం కేసుల్లో 38 లీటర్ల మద్యాన్ని వీటి విలువ 17,240 రూపాయలు. అట్లాగే ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసులో ఒక క్రైమ్ నెంబర్లో 6 లీటర్ల మద్యం 7,200 రూపాయలు విలువ చేసేది. అట్లాగే పెద్ద కడుబూరు సంబంధించినటువంటి ఒకటి నాటుసారాయి కేసు 10 లీటర్ల నాటుసారాయిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మొత్తంగా మనం ఇవాళ 6,90,000 వరకు విలువ చేసే మద్యాన్ని, పట్టుబడినటువంటి మద్యాన్ని, అక్రమ మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన assistant excise superintendent D Ramakrishna Reddy గారు, డిటిఎఫ్ కర్నూలు, ఆయన సమక్షంలో జరిగింది ఇది. ఇది పత్రికాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. A Ramesh Reddy, prohibition excise inspector, Yemmiganur.